హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, తల్లులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి, అంటే Ammavodi పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో డేట్ కూడా అయితే మనకు ప్రకటించారు. అలాగే ఈసారి కొన్ని కొత్త రూల్స్ని ప్రవేశపెట్టడంతో గతంలో ఉన్నటువంటి వాళ్ళందరే కాకుండా ఈసారి చాలామంది అనర్హులైతే అయ్యే అవకాశం ఉందన్నమాట. అందులో భాగంగానే కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరు, ముగ్గురు, ముగ్గురులో ఎంతమందికి వస్తుంది, ఒకవేళ నలుగురు పిల్లలుంటే మీకు డబ్బులు వస్తాయా రావా, ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా సరే వెంటనే షేర్ చేయండి. ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒక హామీ అయితే ఇచ్చారండి. ఎవరైతే కుటుంబంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు Ammavodi పథకం పేరుతో డబ్బులు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ తల్లికి వందనం పథకం పేరు కింద మేము అధికారంలోకి వస్తే ₹15,000 చొప్పున పంపిణీ చేస్తాము. అందులో కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరు లేదా ఇద్దరున్నా పర్లేదు, ముగ్గురున్నా సరే ఖచ్చితంగా ఇస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన హామీ ఇచ్చారు. అయితే హామీ ఇచ్చిన తర్వాత ఈ పథకానికి సంబంధించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే రేజ్ అయ్యాయి. ఆ యొక్క డౌట్స్లో ప్రామాణికంగా మనం కొన్ని చూసుకున్నట్లయితే, సో కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు ఉంటే ఇస్తామన్నారు, నాలుగో వ్యక్తి ఉంటే ఎలాగా? అంటే కొంతమందికి పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి, సో నలుగురు అట్లాగైతే ఉంటారు కదా, సో ఇట్లాంటప్పుడు మాకు ఎలాగా? సో ఇట్లాగా చాలామంది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయినా సరే ముగ్గురు కంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరికి 15,000, ఇద్దరు కంటే 30,000, ముగ్గురు కంటే 45,000 రూపాయలు. సో 45,000 రూపాయలు డైరెక్ట్గా ఒకేసారి అకౌంట్లో వేస్తారా? ఒకవేళ నలుగురుంటే ఈ నలుగురికి కలిపి 15,000 రూపాయలు చొప్పున 60,000 రూపాయలు డబ్బులు ఒకేసారి వేస్తారా? ఈ డౌట్స్తో చాలామంది చాలా టెన్షన్స్ అయితే పడుతున్నారు అనమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో అదేంటో తెలుసుకోబోయే ముందుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. దీనిపైన మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్ మీటింగ్లో ఒక చర్చ అయితే జరిగింది. సో అక్కడ ఏం జరిగింది, ఎంతమందికి ఇస్తారనే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మనకు అక్కడ కనిపిస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు గారు, ఆయన కూడా అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క రెండు అప్డేట్స్ని చూసుకున్న తర్వాత విధి విధానాలు, అర్హతలకు సంబంధించి పూర్తిగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం క్లారిటీగా ఆ యొక్క అసెంబ్లీలో జరిగినటువంటి ప్రస్తావన మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాది అమలు చేయవలసినటువంటి పథకాలపై రీసెంట్లీ జరిగినటువంటి మంత్రులతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది.
తాజాగా ఏపీ కేబినెట్ మనకు సమావేశం అనేది ముగిసిన తర్వాత రాష్ట్రంలో పరిపాలనా పరమైనటువంటి అంశాలపై మంత్రులతో ఆయన మాట్లాడారు. ఇక విద్యార్థులకు అందించే తల్లికి వందనం పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయాలనే దానిపైన కూలంకషంగా చర్చించడం జరిగింది. ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. తల్లికి వందనం పథకంతో పాటు రైతులకు అందించే అన్నదాత సుఖీభవ, మత్స్యకారులకు హాలిడే సమయంలో అందించే ఆర్థిక సాయం పైన కూడా మంత్రులు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో ముచ్చటించడం జరిగింది. కొత్త ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయవలసినటువంటి పథకాలకు సంబంధించి మంత్రివర్గం సమావేశం తర్వాత మనకు చర్చించడం జరిగింది. ఈ యొక్క సూపర్ 6 హామీల్లో ప్రామాణికంగా ఈ యొక్క పథకాలకన్నింటిలో కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన పథకం తల్లికి వందనం. 2024 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని ప్రకటించినట్టు చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం కూడా ఈ సూపర్ 6 స్కీమ్స్లో ఒకటి, చాలా ప్రాధాన్యమైన పథకం. ఈ పథకం కింద ఇంట్లో ఒకరికి మాత్రం ఏడాదికి 15,000 ఇస్తారని మొదట ప్రచారం జరిగిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం కింద ఏటా 15,000 రూపాయలు అయితే అందిస్తామని అయితే చెప్పారనమాట. అయితే ఇక తల్లికి వందనం పథకంతో పాటుగా మనకు ఈ యొక్క పథకాన్ని ఏ ఏ విద్యార్థులకు అమలు చేయబోతున్నారంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బాగా గుర్తుపెట్టుకోండి, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎంతమంది అయితే ఈ యొక్క విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తీస్తారనమాట. దీనికి సంబంధించి మనకు కింజారపు అచ్చెన్నాయుడు, సో ఆయన కూడా అయితే మాట్లాడారనమాట. సో ఆయన ఏం చెప్పారో విందాం ఇప్పుడు మనం క్లారిటీగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ తల్లికి వందనం స్కీమ్ అమలుకు సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఒక ఏడాదిలో 15,000 రూపాయల చొప్పున అందించనున్నామని ఆయన వెల్లడించారు. ఇది కూటమి నేతలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కొనసాగించే ఉద్దేశంతో చేపట్టిన పథకమని, కుటుంబంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ అందిస్తామని ప్రకటించారు. అలాగే ఎవరైతే ఈ యొక్క పాలిటెక్నిక్, ఐటీఐ, సో 10th తర్వాత ఇంటర్ వైపు కాకుండా టెక్నికల్ కోర్సుల వైపు వెళ్తారో వాళ్ళకైతే ఈ స్కీమ్లో ఎటువంటి బెనిఫిట్ అయితే లేదు. సో వాళ్ళకి ఈ స్కీమ్ అయితే ఎటువంటి అవకాశం లేదు. కానీ ఏదైనా కొత్త పథకం అమలు చేస్తారా అని అంటే చేసే అవకాశం అయితే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి చేస్తారో చేయరో ఏంటో మీరు కామెంట్ సెక్షన్ అయితే నోట్ చేయండి. ఒకవేళ అప్డేట్ కనుక వస్తుంది అని వీడియో చేసి మీకు తెలియజేస్తాను. సో మొత్తంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అమలు పైన ఈ విధంగా క్లారిటీ అయితే ఇచ్చారు. అందులో మనకు కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టారు. ఆ రూల్స్ అనంతరం నేను మీకు డేట్ అయితే రివీల్ చేస్తాను. సో మనకు క్లారిటీగా చూసుకుంటే ఆ యొక్క రూల్స్ విషయంలో ప్రామాణికంగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైనా సరే వాళ్ళు గ్రూప్ డి కావచ్చు, తర్వాత మనకు గ్రూప్ 4 కావచ్చు, ఏదైనా సరే ఎనీథింగ్ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే వాళ్ళకి ఈ పథకాన్ని నుంచి అనర్హత వేటు వేశారు. సో రెండోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారో, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా అనర్హులు అనమాట. ఇక మూడోదిగా ప్రభుత్వ పెన్షనర్లు, అంటే గవర్నమెంట్ నుంచి ఉద్యోగం చేస్తూ వాళ్ళు రిజైన్ చేసిన తర్వాత పెన్షన్ వస్తుంది కదా, సో అకౌంట్లో పడుతుంటుంది. సో ఆ పెన్షనర్లందరూ కూడా అనర్హులు అనమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే మున్సిపాలిటీ కార్మికులకైతే అవకాశం ఇచ్చారన్నమాట. సో వాళ్ళైతే ఎటువంటి ప్రాబ్లం లేకుండా పథకానికైతే అర్హులవుతారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 300 యూనిట్లు ఉన్నటువంటి కరెంటుని 400 యూనిట్లకైతే పెంచడం జరిగింది. సో ఇది మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో 400 యూనిట్ల కంటే తక్కువ వాడే వాళ్ళందరూ అర్హులే, దాటితే మాత్రం అనర్హులవుతారు. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు కదా, కేవలం ఇద్దరు కానీ లేదా ముగ్గురు మాత్రం ఉంటే మాత్రమే ఈ స్కీమ్ అయితే కుటుంబంలో వర్తిస్తుంది. ఒకవేళ 4, 5 మంది ఉంటే అందరికీ డబ్బులు రావండి. వాళ్ళలో ఎవరికైనా సరే ఖచ్చితంగా ఇద్దరు లేదా ముగ్గురికి మాత్రమే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు, ప్రస్తుతం రన్నింగ్లో పదవుల్లో ఉన్నవాళ్ళు, గతంలో మనకు మాజీలు అంటే మాజీ సర్పంచ్ కావచ్చు, లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, అలాగే మీకు ఎమ్మెల్యేలు, మంత్రులు, వీళ్ళందరూ కూడా అనర్హులు అనమాట. సో ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి, అలాగే దారిద్ర్య రేఖ దిగువ ఉన్నటువంటి బీపీఎల్ కార్డు కలిగి ఉండి, దానితో పాటుగా ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఆధార్ కార్డు తల్లికి స్టూడెంట్కి కూడా ఒకే ఏరియాకి సంబంధించి ఉండాలి. అలాగే ఈ యొక్క ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. వీటితో పాటుగా రేషన్ కార్డు ఉండాలి. ఖచ్చితంగా రేషన్ కార్డులో తల్లి, అలాగే ఎవరికైతే ఆ యొక్క పథకానికి సంబంధించి స్టూడెంట్ ఉంటారో వాళ్ళు కూడా ఈ స్కీమ్కి సంబంధించి ఆ యొక్క రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డులో ఉన్న వారికే ఈ స్కీమ్ బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలోకి రావాలంటే మీరు ఎవరైతే తల్లి లేదా సంరక్షకులు ఉంటారో, అంటే తల్లి కావచ్చు, లేదంటే గార్డియన్గా పెంచేవాళ్ళు కావచ్చు, ఫాదర్ కావచ్చు, సో వీళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ని ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ చేసుకోవాలి. సో దీన్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు పడడం జరుగుతుంది. సో తల్లికి వందనం చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, బ్రదర్ మాకు వచ్చేసి ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఎక్కువ మంది అడుగుతున్నారు. సో మీరు ఎక్కడ అప్లై చేయాల్సిన పని లేదు. సో మీకు ఈ యొక్క నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోండి చాలు. మీకు మీ యొక్క పిల్లలు చదివేటువంటి స్కూల్ నుంచి ఏవైనా డాక్యుమెంట్స్ కావాలంటే వాళ్ళకి వెళ్ళి ఇవ్వండి. సో ప్రూఫ్స్ అయితే చెప్తాను చూడండి. ఆధార్ కార్డు రెడీ చేసుకోండి, మీది, మీ యొక్క స్టూడెంట్ది, మీ పాప కావచ్చు, బాబు కావచ్చు, సో ఎవరిదైనా సరే స్టూడెంట్ది ఆధార్ కార్డు, మీకు ఎవరైతే సంరక్షకులు తల్లులు ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రెండింటికి కూడా రేషన్ కార్డు అయితే లింక్ అయి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. క్యాష్ టు ఇన్కమ్ చేయించుకోండి. సో క్యాష్ టు ఇన్కమ్ చేయించుకొని మీరు పక్కన పెట్టుకోండి. మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే NPCI mapping అయితే చేసుకోండి. ఇది ఇంపార్టెంట్. ఇవి మీరు రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే సచివాలయం నుంచి కావచ్చు, లేకపోతే మీకు స్కూల్ నుంచి కావచ్చు, చైల్డ్ ఇన్ఫోలో స్కూల్స్ అయితే అప్లై చేసేస్తారు. మ్యాక్సిమం మనకు 90% వరకు స్కూల్లోనే వర్క్ అయిపోతుంది. ఇక మిగిలినటువంటి 10% అనేది మనకు సచివాలయం దగ్గరికి వెళ్ళి, లేదంటే వాళ్ళు మన దగ్గరకు వచ్చి బయోమెట్రిక్ వేసుకోవడం, అర్హుల లిస్టులు విడుదల చేసినప్పుడు, సో ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి ఉంటాయన్నమాట. సో మీరు ఎక్కడ కూడా స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకొని మీరు రెడీగా పెట్టుకుంటే డైరెక్ట్గా మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్పుడు డైరెక్ట్గా మీరు వెళ్ళి ఈజీగా ఈ పథకానికి అప్లై చేసుకొని మీరు ఈ యొక్క పథకం బెనిఫిట్ అయితే పొందొచ్చు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి టోటల్గా మనకు ఎప్పుడు ఈ డబ్బులు పడవచ్చు అని అంటే, సో మనకు కింజారపు అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే జూన్ 15వ తారీఖు లోపు, సో మనకు స్కూళ్ళు సమ్మర్ హాలిడేస్ వస్తాయి. సమ్మర్ హాలిడేస్ వచ్చిన తర్వాత సమ్మర్ హాలిడేస్ అనంతరం జూన్ మాసంలో మనకు 12వ తారీఖు కానీ 13 కానీ స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తారు. స్కూల్స్ ఓపెన్ చేసిన అనంతరం మనకు 15 తారీఖు లోపల డబ్బులు అయితే పడతాయని చెప్పారు. సో మరి వీళ్ళ మూడు మారితే ఖచ్చితంగా మనకు ఈ సంక్రాంతికి వేసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. లేకపోతే మనకు ఫిబ్రవరి మార్చిలో వేసినా లేదంటే ఏప్రిల్లో వేసినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. సో టోటల్గా మనకు జూన్ 15 లోపల అన్నారు, జూన్ 15 తేదీన అనలేదండి, గుర్తుపెట్టుకోండి. జూన్ 15 లోపల అన్నారు కాబట్టి మనకు ఏ టైం అయినా సరే అనౌన్స్ చేయొచ్చు. కానీ మీరు ఈ యొక్క చేయాల్సినటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఏ టైం అయినా చెప్పని, మనకు వాళ్ళు చెప్పిన టైంకి మన దగ్గర డాక్యుమెంట్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి ఎత్తుకొని పోయి ఇచ్చేస్తాము, అప్లై చేసుకుంటాము, ఈజీగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే పొందుతాం. కాబట్టి సో మీరు వెంటనే ఈ పని అయితే చేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది మీ కుటుంబంలో పొందాలి అనుకుంటే ఖచ్చితంగా 75% అటెండెన్స్ అనేది గత గవర్నమెంట్ అయితే పెట్టింది. కానీ ఇప్పుడు 80% అయితే మనకు పెంచడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, అటెండెన్స్ విషయంలో 80% పెడుతున్నారు. ఎందుకనంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్తున్నారు కదా. సో బడ్జెట్ అనేది ఎక్కువ పెరిగిపోతుంది. సో బడ్జెట్ అనేది ఎక్కువైనప్పుడు సో అందులో మనకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బడ్జెట్ పడుతుంది. కాబట్టి మనకు ఈ యొక్క అటెండెన్స్ విషయంలో చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నారు. ఎవరైతే స్కూల్కి వెళ్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. స్కూల్కి వెళ్ళనటువంటి పిల్లలు 100 మంది ఉన్నా సరే ఒక్క రూపాయి కూడా రాదు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక్కడున్నా సరే ఖచ్చితంగా డబ్బులు తెచ్చిస్తాడు ఇంట్లో. సో కాబట్టి మీరైతే మీ యొక్క పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్స్కి అయితే పంపించండి. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.